Hi everyone, welcome to Swamy Current Affairs Classes YouTube channel. ఈరోజు మనం 2026 జనవరి 25 తారీఖున అనౌన్స్ చేసినటువంటి పద్మ అవార్డ్స్, అంటే 2026కి సంబంధించినటువంటి పద్మ అవార్డ్స్ గురించి మొత్తం కూడా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే చాలా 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 ఇంపార్టెంట్. 2026లో జరిగినటువంటి ప్రతి ఎగ్జామ్కి కూడా ఈ టాపిక్ నుంచి బిట్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సంక్షిప్తంగా, కూలంకషంగా, చాలా చాలా నీట్గా మొత్తం పద్మ అవార్డ్స్కి సంబంధించినటువంటి విషయం అంతా కూడా మనకి నోట్స్ రూపంలో తయారు చేసి మీకు క్లాస్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ఏ బిట్ ఎలా అడిగినా సరే ఈ యొక్క మన నోట్స్ నుంచి ఒక్క బిట్ కూడా మిస్ అవ్వకుండా మీకు నీట్గా నోట్స్ అందించడం జరుగుతుంది. కాబట్టి మన క్లాసెస్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. 2025 నవంబర్, డిసెంబర్, 2026 జనవరికి సంబంధించినటువంటి మొత్తం 3 మంత్స్ నోట్స్ అనేది మన స్వామి కరెంట్ అఫైర్స్ యాప్లో జనవరి 31వ తారీఖున మీకు అందుబాటులో, అంటే రేపే మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కేవలం 100 రూపాయలకి మాత్రమే 3 నెలల కరెంట్ అఫైర్స్ అద్భుతంగా ఈనాడు ఎడిటోరియల్ పేజీతో మీకు మొత్తం కూడా క్లియర్గా అందించడం జరుగుతుంది. స్వామి కరెంట్ అఫైర్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోలో నా నెంబర్ ఇస్తాను, ఎవరైనా నోట్స్ కావాలనుకున్నప్పుడు ఆ యొక్క నెంబర్కి ఫోన్పే చేసినట్లయితే 100 రూపీస్ మీకు 3 మంత్స్ నోట్స్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. లేట్ చేయకుండా మనం క్లాస్లోకి వెళ్ళిపోదాం. అయితే 2026 పద్మ అవార్డ్స్ అనేవి మనం గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం అనేది ఈ యొక్క పద్మ అవార్డ్స్ని ప్రతి సంవత్సరం కూడా మన రిపబ్లిక్ డే రోజు లేదా దాని ముందు రోజు అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ 2026 పద్మ అవార్డ్స్ అనేవి తేదీ ఎప్పుడు అంటే జనవరి 25 తారీఖున, అలాగే 2026 సంవత్సరంలో. అయితే ఈ 2026 జనవరి 26న మనకి మన భారతదేశము 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్ని పురస్కరించుకొని ఆ యొక్క సందర్భంగా విద్య, అలాగే వైద్యము, సాహిత్యము, క్రీడలు, ప్రజా సంబంధాలు, కళలు, సామాజిక సేవ మొదలైన రంగాల్లో విశేష సేవలు అందించినటువంటి 131 మందికి ఈ యొక్క 2026 జనవరి 25 తారీఖున ఎంతమందికి? 131 మందికి పద్మ అవార్డ్స్ అనేది ప్రకటించడం జరిగింది. ఎంతమందికి? 131 మందికి. ఏ సంవత్సరంలో? 2026లో తారీఖు జనవరి 25 తారీఖున. ఎన్నో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంటే 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా. అయితే వాటిలో 131 మందిలో మనం గమనించినట్లయితే పద్మ అవార్డ్స్లో అత్యుత్తమ అవార్డు ఏంటంటే పద్మవిభూషణ్, దాని తర్వాత పద్మభూషణ్, దాని తర్వాత పద్మశ్రీ. అయితే అత్యున్నత అవార్డు అయినటువంటి పద్మవిభూషణ్ అనేది మొత్తం మీద 5 అక్షరాలు ఉన్నాయి. 5 అక్షరాల కింద మనం లెక్కించుకున్నట్లయితే 5 మంది పద్మవిభూషణ్ పొందారు. అలాగే పద్మ విభూషణ్ తర్వాత పద్మభూషణ్ 13 మంది పొందారు. పద్మశ్రీ 113 మంది. మొత్తం మీద 131 మంది. ఇక్కడ మీరు ఎలా గుర్తుంచుకోవాలి అంటే పద్మవిభూషణ్ 5గురు, అలాగే పద్మభూషణ్ 13 మెంబర్స్, పద్మశ్రీ 113. అంటే 13కి దానికి ముందు ఒకటి చేరిస్తే 113 పద్మశ్రీ. 5 + 1 3 + 1 1 3, 5 + 1 3 + 1 1 3. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మరి ఈ మొత్తం పద్మ అవార్డ్స్లో 131 మందిలో మరణ అనంతరం 16 మంది. మరణ అనంతరం ఎంతమంది? 16 మంది. విదేశీయులు ఎంతమంది? 6. ఇక్కడ మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే విదేశీయులు 6, మరణ అనంతరం 16 మంది, మహిళలు 19 మంది. ఈ యొక్క మొత్తం పద్మ అవార్డ్స్లో ఈ యొక్క 2026కి సంబంధించి విదేశీయులు 6, అలాగే మరణ అనంతరము 16 మంది, మహిళలు 19 మందిగా మీరు పెట్టుకోవాలి. నెక్స్ట్ పద్మ పురస్కారాల గ్రహీతలలో టాప్ అంటే ఏ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తులకు ఎక్కువగా అవార్డ్స్ వచ్చాయంటే first place Maharashtra. First place Maharashtra ఎంతమంది అంటే 16 మంది పొందడం జరిగింది మహారాష్ట్ర. సెకండ్ ప్లేస్ తమిళనాడు ఎంతమంది అంటే 13 మంది. థర్డ్ ప్లేస్ ఉత్తరప్రదేశ్. ఇక్కడ మీరు ఎలా గుర్తుపెట్టుకుంటారంటే మహారాష్ట్ర అనుభవేసరికి మహా అత్త, మా అత్త, లేకపోతే మహా అత్త ఉత్తరం వైపు వెళ్ళమంది, మా అత్త ఉత్తరం వైపు వెళ్ళమంది అని గుర్తుపెట్టుకోండి. మా అంటే మహారాష్ట్ర, అత్త అంటే తా ఉంది కాబట్టి ఉత్తరప్రదేశ్, అత్తలో ఉత్తాను తమిళనాడు, మహా అత్త అంటే తా అంటే తమిళనాడు, ఉత్తరం వైపు వెళ్ళమంది అంటే ఉత్తరప్రదేశ్. మా అత్త ఉత్తరం వైపు వెళ్ళమంది, మా అంటే మహారాష్ట్ర, తా అంటే తమిళనాడు, మా అత్త ఉత్తరం వైపు వెళ్ళమంది అంటే ఉత్తరప్రదేశ్. ఈ విధంగా మనకి టాప్ 3 ప్లేసెస్లో ఉన్నవి. అలాగే పశ్చిమ బెంగాల్ 11, కేరళ కర్ణాటక 8, తెలంగాణ 7, గుజరాత్ 5, ఆంధ్రప్రదేశ్ మధ్యప్రదేశ్ ఒడిశాలు 4 చొప్పున పొందడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది పొందారంటే 4 మెంబర్స్ మాత్రమే పొందారు. ఈ ఇయర్లో ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ కానీ ఎవరికి రాలేదు. అలాగే తెలంగాణ నుండి కూడా ఎవరికి కూడా పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ కానీ ఎవరికి రాలేదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి 4 మంది, నలుగురు వ్యక్తులు పద్మశ్రీ పొందారు. తెలంగాణ నుంచి 7 వ్యక్తులు పద్మశ్రీ పొందినటువంటి పర్సన్స్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే padma puraskaralu 2026లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఎవరికి కూడా ఈ యొక్క పద్మభూషణ్ కానీ పద్మవిభూషణ్ కానీ రాలేదని మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ యొక్క పద్మ విభూషణ్ పొందినటువంటి 5 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వెరీ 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 ఇంపార్టెంట్. ఈ పద్మ విభూషణ్ పొందినటువంటి 5 మెంబర్స్ గురించి మీకు చాలా నీట్గా అందించడం జరుగుతుంది నోట్స్ చూడండి క్లాస్ రూపంలో. ఫస్ట్ ప్లేస్ ఏంటంటే అచ్యుతానందన్, వి అచ్యుతానందన్. ఈ వి అచ్యుతానందన్ అనేటువంటి ఆయన ప్రజా సంబంధాలు, ఎవరైతే ఈ యొక్క సీఎంల కింద కానీ ముఖ్యమంత్రుల కింద కానీ అలాగే సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తులుగా కానీ ఎవరైనా ఈ యొక్క సేవా రంగానికి సంబంధించి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళందరూ కూడా ప్రజా సంబంధాలు, అడ్మినిస్ట్రేటివ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజా సంబంధాలకు సంబంధించినటువంటి విభాగంలో అవార్డు పొందడం జరుగుతుంది. అయితే ఈ అచ్యుతానందన్ అనేటువంటి పర్సన్ కేరళ రాష్ట్రానికి చెందినవారు. ఈయన మరణ అనంతరం ఈ అవార్డుని పొందడం జరిగింది. అయితే కేరళ రాష్ట్రానికి 2006 నుంచి 2011 వరకు CPM, Communist Party of Marxist, CPM party తరపున ఈయన 2006 నుంచి 11 వరకు కూడా కేరళ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. అయితే 82 సంవత్సరాల వయస్సులో ఈయన కేరళ ముఖ్యమంత్రి కింద ఎంపిక అవడం జరిగింది. కేరళ రాష్ట్ర పరిపాలనా సంస్కరణల కమిషన్ చైర్మన్గా కూడా ఈయన పనిచేయడం అనేది జరిగింది. ఈ యొక్క పద్మ విభూషణ్ పొందినటువంటి పర్సన్లో ఫస్ట్ పర్సన్ ఏం చెప్పానా? అచ్యుతానందన్. ఈ అచ్యుతానందన్ అనేటువంటి ఆయన కేరళ రాష్ట్రానికి చెందినవారు. సిపిఎం పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈయన ప్రజా సంబంధాలు విభాగంలో అవార్డు పొందడం జరిగింది. Next second person P Narayanan. ఈ పి నారాయణన్ అనేటువంటి ఆయన సాహిత్యము, ఆర్కే నారాయణ ఇంగ్లీష్ పోయెట్ ఎవరైతే ఉన్నారో, కవి ఎవరైతే ఉన్నారో ఆయనలాగే ఈ పి నారాయణన్ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే సాహిత్యము విద్య, ఈ సాహిత్యము విద్య నుంచి ఈయన పద్మవిభూషణ్ పొందారు. ఈయన కేరళ రాష్ట్రానికి చెందినవారు. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ కార్యకలాపాలను రాష్ట్రంలో విస్తృతంగా ప్రచారం చేసి వేల మందిని ఆ యొక్క ఆర్ఎస్ఎస్ సంస్థ పరిధిలోకి తెచ్చినటువంటి వ్యక్తి. మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే పి నారాయణన్ అనబోసరికి ఈయన సాహిత్యము విద్యా విభాగంలో ఈ పద్మవిభూషణ్ పొందారు. కేరళ రాష్ట్రానికి చెందినవారు. ఈయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి సంబంధించి విస్తృత ప్రచారం చేసినటువంటి వ్యక్తిగా, అలాగే జనసంఘ్ భావజాలాన్ని, ఈ జనసంఘ్ భావజాలాన్ని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ స్థాపించినటువంటి జనసంఘ్ భావజాలాన్ని కూడా ప్రజల్లోకి వ్యాప్తి చేయడానికి ఈయన ప్రారంభించిన పత్రిక పేరు ఏంటంటే జన్మభూమి పత్రిక. కోలికోడ్, కేరళలోని కోలికోడ్లో ప్రారంభించారు 1975. 2003లో స్వదేశీ జాగరణ్ మంచ్ అనే పత్రికకు రాష్ట్ర కన్వీనర్గా ఈయన పనిచేయడం అనేది జరిగింది. ఇక్కడ మీకు ఈయన పి నారాయణన్ అనబోసరికి జన్మభూమి పత్రిక గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆర్ఎస్ఎస్ మరియు జనసంఘ్కి సంబంధించినటువంటి ఆ యొక్క ప్రచారాన్ని, అంటే ఆ రెండు సంస్థలని గురించి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ భావజాలాన్ని ప్రజల్లోకి వ్యాప్తి చేయడానికి ఈయన ముఖ్యంగా కృషి చేశారు. Next KT Thomas. ఈ కేటీ థామస్ అనేటువంటి ఆయన ప్రజా సంబంధాలు. ఇక్కడ ముఖ్యంగా మీకు చెప్పినట్లయితే ఈయన 1996 2002 మధ్య సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేయడం అనేది జరిగింది. అయితే ఈయన కూడా కేరళ రాష్ట్రానికి చెందినవారు. ఇప్పటి వరకు చెప్పుకున్న ముగ్గురు కూడా కేరళ రాష్ట్రానికి చెందినవారే. అచ్యుతానందన్, పి నారాయణన్, అలాగే కేటీ థామస్.
అయితే ఈ Kerala judicial legal reforms committee చైర్మన్గా పనిచేయడం జరిగింది. 2007లో పద్మభూషణ్ పొందడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనము మరణ అనంతరం అనేటువంటి పర్సన్లో అచ్యుతానందన్ గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ ధర్మేంద్ర, మొన్న రీసెంట్గా చనిపోయారు, బాలీవుడ్ హీరో. ఈయన ధర్మేంద్ర దేవోల్ కళలు అంటే సినిమా రంగానికి సంబంధించి ఏదైనా నృత్యం కానీ గానం కానీ అన్నీ కూడా కళల్లోకి వస్తాయి కాబట్టి ఈయన సినిమా రంగానికి సంబంధించి పొందడం జరిగింది కళలు విభాగంలో. అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్, మరణ అనంతరం ఈయనకి అవార్డు అనేది రావడం జరిగింది కళలు విభాగంలో. పంజాబ్లో ఈయన మహారాష్ట్ర తరపున ఈ యొక్క అవార్డు పొందడం జరిగింది. అయితే జననం ఎక్కడంటే పంజాబ్లో జన్మించారు, కానీ ఏ రాష్ట్రం తరపున పొందారంటే మహారాష్ట్ర తరపున పొందారు. దిలీప్ కుమార్ స్ఫూర్తితో ముంబైకి వచ్చి నటుడుగా మారారు. తొలి చిత్రం పూల్ ఔర్ పత్తర్, తొలి చిత్రం పూల్ ఔర్ పత్తర్ 1966. మైలురాయి లాంటి చిత్రం షోలే అమితాబ్ బచ్చన్తో కలిసి నటించారు. ఇతర ఆనిముత్యం లాంటి చిత్రాలు ఏంటంటే అనుపమ, యాదోన్ కి భారత్, చుప్కే చుప్కే, సత్యకామ్, మేరా దేశ్ మేరా గావ్ మేరా దేశ్ అనేటువంటి ఈ యొక్క చిత్రాల్లో ఈయన నటించడం అనేది జరిగింది. నెక్స్ట్ చివరి చిత్రం ఏంటంటే ఇక్కీస్ అనే చిత్రము చివరి చిత్రము. లోక్సభకి ఎక్కడి నుంచి ఎన్నికయ్యారంటే రాజస్థాన్లోని బికనీర్ నుంచి ఎన్నికవడం జరిగింది. అవార్డ్స్ ఏంటంటే 2012లో పద్మభూషణ్ పొందారు. 2025 నవంబర్లో మరణించడం అనేది జరిగింది. Next doctor N Rajam, doctor N Rajam very very important. ఈమె కళలు విభాగం నుండి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి ఈమెకు అవార్డు రావడం జరిగింది. అయితే తమిళనాడులోని చెన్నైలో జన్మించినటువంటి ఈమె ఉత్తరప్రదేశ్ నుండి అవార్డు పొందినటువంటి పర్సన్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. వయోలిన్ విద్వాంసురాలు ఎన్ రాజం. ఎన్ రాజం అంటే రాజుల దగ్గర వయోలిన్ బాగా వాయించి విద్వాంసులు ఉంటారని గుర్తుపెట్టుకోండి. ఎన్ రాజం అంటే రాజుల దగ్గర వయోలిన్ విద్వాంసులు ఎక్కువగా ఉంటారని గుర్తుపెట్టుకుంటే ఎన్ రాజం వయోలిన్ విద్వాంసురాలు. అలాగే ఈ యొక్క స్వరం అంటే స్వరం మనం పాడినప్పుడు స్వరం ఏ విధంగా ఉంటుందో ఆ స్వరం వలె వయోలిన్ వాయించడం వల్ల ఈమెని సింగింగ్ వయోలినిస్ట్గా ప్రఖ్యాతి పొందారు. హిందుస్థానీ కర్ణాటకీ సంగీతంలో ప్రసిద్ధి పొందారు. బనారస్ హిందూ యూనివర్సిటీలో మ్యూజిక్ ప్రొఫెసర్గా ఈమె అధిక కాలం పనిచేయడం జరిగింది. ఎక్కడ, ఏ యూనివర్సిటీలో అంటే బనారస్ హిందూ యూనివర్సిటీలో మ్యూజిక్ ప్రొఫెసర్గా పనిచేశారు. ఈమె కర్ణాటక సంగీతకారుడు విద్వాన్ ఏ నారాయణ అయ్యర్ కుమార్తె. ఈమె విద్వాన్ ఏ నారాయణ అయ్యర్ కుమార్తె. 1984లో పద్మశ్రీ, 2004లో పద్మభూషణ్, 1990లో సంగీత నాటక అకాడమీ, 2012లో సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ అవార్డుని ఈమె పొందడం అనేది జరిగింది. ఇప్పటి వరకు మనం పద్మ విభూషణ్ పొందినటువంటి ఐదుగురు గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ పద్మభూషణ్ గ్రహీతలు 13 మంది గురించి క్లియర్గా చెప్పుకోవడం జరుగుతుంది. First person Bhagat Singh Koshyari. First person ఎవరమ్మా? భగత్ సింగ్ కోశ్యారి. ఈయన ప్రజా సంబంధాల విభాగంలో అవార్డు పొందడం జరిగింది. ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందినవారు. ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి భగత్ సింగ్ అనేటువంటి ఆయన ప్రజలతో సంబంధాలను కలుపుకుని ఉంటూ ఈ యొక్క బ్రిటిష్ వారి విధానాలను ఖండించేవారు. అంటే భగత్ సింగ్ అంటే భగత్ సింగ్ కోశ్యారి, ప్రజలతో సంబంధాలు అంటే ప్రజా సంబంధాలు. అయితే బ్రిటిష్ వారి విధానాలను ఖండించేవాడు అంటే ఉత్తరాఖండ్. అయితే ఈయన 2001 అక్టోబర్ నుండి 2002 మార్చ్ వరకు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేయడం అనేది జరిగింది. 2001 నుంచి 2002 వరకు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. అలాగే 2002 నుండి 2007 వరకు ఉత్తరాఖండ్ ప్రతిపక్ష నేతగా పనిచేశారు బీజేపీ నుంచి. అలాగే 2019 నుంచి 2023 మధ్య మహారాష్ట్రకి 22వ గవర్నర్గా పనిచేశారు. ఆ సమయంలోనే 2019 ఆ సమయంలోనే మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ని ఉదయాన్నే అంటే వేకుజామునే తెల్లవారుజామునే ప్రమాణ స్వీకారం చేయించి వివాదాస్పదమయ్యారు. అలాగే 2019-23 మధ్య ఈ యొక్క మహారాష్ట్ర 22వ గవర్నర్గా ఉన్న సమయంలోనే 2020-21 మధ్య గోవాకి అదనపు బాధ్యతలు గవర్నర్గా తీసుకోవడం అనేది జరిగింది. నెక్స్ట్ కల్లిపట్టి పళనిస్వామి. కల్లిపట్టి పళనిస్వామి. ఈ కల్లిపట్టి పళనిస్వామి అనేటువంటి ఆయన వైద్యం తమిళనాడు రాష్ట్రం నుంచి. కల్లిపట్టి అంటే కళ్ళు ఎవరైతే పడతారో తమ్ముళ్ళు వాళ్ళందరూ కూడా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వైద్యం కోసం వెళ్ళాల్సిందే, ఆరోగ్యం పాడైపోద్ది. కాబట్టి కళ్ళు పట్టావా తమ్మి, వైద్యం కోసం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. కాబట్టి కల్లిపట్టి పళనిస్వామి అనబోసరికి వైద్యము తమిళనాడు. ప్రముఖ జీర్ణకోశ వ్యాధి నిపుణుడు. కళ్ళు ఎప్పుడైతే తాగుతావో జీర్ణాశయం పాడైపోతుంది. కాబట్టి జీర్ణకోశ వ్యాధి నిపుణుడు, ఇండియన్ సొసైటీ ఆఫ్ గ్యాస్ట్రోఎంటరాలజీ అధ్యక్షునిగా 2004 నుంచి 5 వరకు పనిచేశారు. పద్మశ్రీ గతంలో పొందారు. నెక్స్ట్ ఎస్కేఎం మైలా నందన్. అంటే మనకి సమాజంలో మహిళని అవి అని ఇవి అని అంటారు కాబట్టి మహిళలు ఏవైతే మహిళ అనే పదం ఉందో ఈ మహిళల నుంచి ప్రజలందరికీ కూడా ఈ మహిళ గురించి చైతన్యం తేవాలి తమ్మి. ఆ విధంగా తెచ్చితే సామాజిక సేవ చేసినట్లు. అంటే తమ్మి అంటే తమిళనాడు సామాజిక సేవ, అయితే మహిళ అంటే మహిళా నందన్. యోగా, ధ్యానం, అలాగే ఉచిత వైద్య సేవలు, చిన్నారుల సంక్షేమ కార్యక్రమాలు ఈయన చేపట్టడం జరిగింది. అందువల్ల ఈయనకి పద్మభూషణ్ వచ్చింది. శతావధాని ఆర్ గణేష్. ఈ శతావధాని ఆర్ గణేష్ అనేటువంటి ఆయన కళలు అంటే ఇక్కడ మీరు గణేష్ ఉత్సవాలలో ఏంటంటే నాటకాలు, కళలు ప్రదర్శిస్తారని గుర్తుపెట్టుకోండి. నాటకాలు అంటే కర్ణాటక, కళలు అంటే కళలు విభాగంలో గణేష్ అంటే ఆర్ గణేష్, శతావధాని ఆర్ గణేష్. ఈయన సంస్కృతం, కన్నడ సాహిత్యాల్లో దిట్ట. అలాగే అష్టావధానం, శతావధానం చేశారు. నెక్స్ట్ శిబు సోరెన్. ఈ శిబు సోరెన్ అనేటువంటి ఆయన సోరెన్, శిబు సోరెన్, సోరెన్ అంటే స్లో రన్ అని గుర్తుపెట్టుకోండి. స్లో రన్లో చేయకుండా సిక్స్లు బాదేటువంటి పర్సన్ ఎవరంటే జార్ఖండ్ డైనమైట్ మహేంద్ర సింగ్ ధోని. కాబట్టి జార్ఖండ్ అనుభవసరికి స్లో రన్ ఉండదు, ధోనిలాగా సిక్స్లు కొట్టాలి అని గుర్తుపెట్టుకోండి. సోరెన్ అంటే జార్ఖండ్. అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయేది, సిక్స్ కొడితే ప్రజల్లోకి వెళ్ళిపోయేది, ప్రజా సంబంధాలు మరణానంతరం పొందారు. ఈ శిబు సోరెన్ అనే ఆయన ప్రస్తుతం ఉన్న జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ యొక్క తండ్రి. ఈయన జార్ఖండ్ ముక్తి మోర్చా అనే పార్టీని స్థాపించారు. 3 సార్లు జార్ఖండ్కి ముఖ్యమంత్రిగా పనిచేయడం అనేది జరిగింది. 2024 ఆగస్టు 5న మరణించడం అనేది జరిగింది. నెక్స్ట్ వికే మల్హోత్రా. ఈ వికే మల్హోత్రా అంటే మల్హోత్రాలో మెలోడీ అని గుర్తుపెట్టుకోండి. మల్హోత్రాలో మెలోడీ అని గుర్తుపెట్టుకోండి. డి అంటే ఢిల్లీ. ప్రజా మెలోడీ సాంగ్స్ అందరూ ఎవరంటారంటే ప్రజలు, కాబట్టి ప్రజా సంబంధాలను గుర్తుపెట్టుకోండి. ఢిల్లీకి చెందిన భాజపా నాయకుడు, 5 సార్లు ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులుగా పనిచేయడం అనేది జరిగింది వికే మల్హోత్రా. నెక్స్ట్ వెల్లంపల్లి నటేషన్. ఈ వెల్లంపల్లి నటేషన్ అనేటువంటి ఆయన ప్రజా సంబంధాలు కేరళ విభాగంలో పొందడం జరిగింది. శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగం చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. 130 విద్యా సంస్థలు, వృత్తి కళాశాలల్ని ఈయన స్థాపించడం జరిగింది. వెల్లపల్లి నటేశన్ అనేటువంటి ఆయన అంటే అనేక విద్యా సంస్థలని, వృత్తి కళాశాలని స్థాపించి ప్రజాసేవ చేశారు కేరళ రాష్ట్రం నుంచి. నెక్స్ట్ పీయూష్ పాండే. పీయూష్ పాండే కళలు మహారాష్ట్ర నుంచి పొందారు. కళల విభాగంలో వ్యాపార ప్రకటన రంగంలో విశేష ఖ్యాతి గడించారు. ఈయన్ని భారత ప్రకటనల పితామహుడిగా పిలవడం అనేది జరుగుతుంది పీయూష్ పాండేని. నెక్స్ట్ కేన్స్ లయన్స్ ఫెస్టివల్కి ఆసియా నుండి వచ్చిన తొలి జ్యూరీ ప్రెసిడెంట్. కేన్స్ లయన్స్ ఫెస్టివల్కి ఆసియా నుండి వచ్చిన తొలి జ్యూరీ ప్రెసిడెంట్ ఈయన. అలాగే వినూత్న ఇతివృత్తాలతో, నినాదాలతో Fevicol, Asian Paint, Cadbury chocolate మొదలైన వాటిని ప్రజలకు చేరువ చేసినటువంటి పర్సన్ ఈయన. సాహిత్యం అందించినటువంటి గీతం ఏంటంటే మిలే ససుర్ మేరా తుమ్హారా. మిలే ససుర్ మేరా తుమ్హారా 2016లో పద్మశ్రీ పొందారు. నెక్స్ట్ నోరి దత్తాత్రేయుడు. అంటే నోరి అంటే నోరు అని గుర్తుపెట్టుకోండి. నోటికి ఏం చేస్తారంటే వైద్యం చేస్తారు. అయితే ఆయన ఆమె నోటికి వైద్యం చేయాలి, లేకపోతే నోరు ఆపకుండా గలగల మాట్లాడుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఆమె నోటికి వైద్యం చేయాలి, నోటి కుట్లేసేయాలి అని గుర్తుపెట్టుకోండి. అంటే ఆమె అంటే అమెరికా, నోరు అంటే నోరి దత్తాత్రేయుడు, వైద్యం చేయాలంటే వైద్య రంగంలో. అయితే కొంతమందికి మనం చూస్తున్నట్లయితే నోటికి ఇటీవల కాలంలో క్యాన్సర్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి క్యాన్సర్ నిపుణుడిగా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కృష్ణా జిల్లా మంటాడ అనే గ్రామంలో ఈయన జన్మించడం జరిగింది. కృష్ణా జిల్లా మంటాడ గ్రామంలో జన్మించారు. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి వ్యవస్థాపకుల్లో ఒకరు. క్యాన్సర్పై 4 పుస్తకాలు, 300 వ్యాసాలు రాశారు. గత 40 సంవత్సరాలుగా న్యూయార్క్లోని కార్నెల్ మెడికల్ సెంటర్లో అంకాలజీ ప్రొఫెసర్, చైర్మన్, డైరెక్టర్గా పనిచేయడం జరిగింది. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ అణుశక్తి సంస్థ సలహాదారుడుగా ఈయన ఉన్నారు. 2014లో అమెరికా అత్యున్నత పురస్కారం the Ellis Island Medal of Honor, the Ellis Island Medal of Honor పొందారు. అలాగే అమెరికా క్యాన్సర్ సొసైటీచే ట్రిబ్యూట్ ఆఫ్ లైఫ్ అనే అవార్డుని కూడా పొందారు. 2015లో పద్మశ్రీ పొందడం అనేది జరిగింది. నెక్స్ట్ ఉదయ్ కోటక్. ఉదయ్ కోటక్ అనేటువంటి ఆయన వాణిజ్య పరిశ్రమల విభాగంలో పొందారు. ఉదయాన్నే ఎవరి పరిశ్రమ కోసం వాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడతారు అని గుర్తుపెట్టుకోండి. ఉదయాన్నే అంటే ఉదయ్ కోటక్ ఎవరి పరిశ్రమ కోసం, ఎవరి కష్టం కోసం, పరిశ్రమ అంటే వాణిజ్యం పరిశ్రమలు, మహారాష్ట్ర. దేశంలో దిగ్గజ బ్యాంకర్లలో ఒకరు. 1985లో కోటక్ క్యాపిటల్ మేనేజ్మెంట్ ఫైనాన్స్ని స్థాపించారు. 2003లో ఇదే కోటక్ మహీంద్రా బ్యాంక్గా అవతరించడం జరిగింది. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఈ బ్యాంక్కి 202,000 శాఖలతో లక్షల మందికి ఉపాధి కల్పించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ విజయ్ అమృతరాజ్. ఈ విజయ్ అమృతరాజ్ 2026 పద్మ అవార్డ్స్లో క్రీడా రంగం నుండి పద్మ విభూషణ్ ఎవరికి రాలేదు. పద్మభూషణ్ పొందిన ఏకైక క్రీడాకారుడు విజయ్ అమృతరాజ్. ఈయన అమెరికా విభాగం నుండి పొందడం జరిగింది క్రీడా రంగంలో. స్వస్థలం చెన్నై. టెన్నిస్ రంగానికి చెందినటువంటి పర్సన్. డేవిస్ కప్లో బాగా ఆడాడు ఈయన. 1947, 1987లో ఫైనల్స్ వరకు వెళ్ళాడు. అలాగే సింగిల్స్ విభాగంలో ATP Association of Tennis Professionals అంటే ఏటీపీ ర్యాంకింగ్స్లో సింగిల్స్లో 18వ స్థానానికి వచ్చినటువంటి గొప్ప క్రీడాకారుడు. ఇప్పుడు వరకు ఇంకా ఏ భారత క్రీడాకారులు కూడా ఎలాంటి ర్యాంక్ సాధించలేదు సింగిల్స్లో. కెరీర్లో సింగిల్స్లో 15, డబుల్స్లో 13 టైటిల్స్ గెలిచాడు. 1983లో పద్మశ్రీ గెలిచాడు. మమ్ముట్టి కేరళ రాష్ట్రానికి చెందినవారు. కళలు విభాగంలో ఈయన గెలవడం జరిగింది. మమ్ముట్టి the great యాక్టర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు పేరు మహమ్మద్ కుట్టి. మమ్ముట్టి అంటే మహమ్మద్ కుట్టి పానా పరంబిల్ ఇస్మాయిల్. పానా పరంబిల్ ఇస్మాయిల్. తొలి సినిమా అనుభవంగల్ పాలి చకల్ 1971లో వచ్చింది. గుర్తింపు వచ్చిన చిత్రం వెల్కనుండు స్వప్నంగల్. తెలుగు తెరకు పరిచయమైన సినిమా ఏంటంటే స్వాతి కిరణం. ఈయన 1972లో పరిచయం అయ్యారు. 1998లో పద్మశ్రీ వచ్చింది. 3 జాతీయ పురస్కారాలు పొందారు. నెక్స్ట్ ఆల్కా యాగ్నిక్, ప్రసిద్ధ బాలీవుడ్ హిందీ సింగర్గా ఈమెను చెప్పవచ్చు. అల్కా యాగ్నిక్ కళలు మహారాష్ట్ర నుంచి పొందారు. కోల్కతాలో జన్మించారు. ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్గా ఈమె 7 సార్లు ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్, అలాగే 3 సార్లు ఉత్తమ మహిళా గాయనిగా 3 సార్లు నేషనల్ అవార్డు పొందడం జరిగింది. ఉత్తమ మహిళా సింగర్గా పొందినటువంటి సాంగ్స్ మనం చూసుకున్నట్లయితే గూంగ్ కి ఆద్ సే, గూంఘాట్ కి ఆద్ సే అనే సాంగు, చిత్రం హమ్ హై రాహి ప్యార్ తొలి నేషనల్ అవార్డు వచ్చింది. రెండో పాట కుచ్ కుచ్ హోతా హై అనే పాటకి రావడం అనేది జరిగింది. ఈ విధంగా మనం గమనించినట్లయితే 2026 జనవరి 25వ తారీఖున 77వ గణతంత్ర దినోత్సవాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మ అవార్డ్స్లో పద్మ విభూషణ్, పద్మభూషణ్ పొందినటువంటి పర్సన్స్ గురించి చెప్పుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో 2026లో పొందినటువంటి పద్మశ్రీ అవార్డుకి సంబంధించి తెలుగు ప్రాంతాల నుంచి పొందిన ఆంధ్రప్రదేశ్ నుంచి 4, తెలంగాణ నుంచి 7, ఇంకా క్రీడారంగం నుంచి ఎవరెవరు పొందారు అన్నీ కూడా క్లియర్గా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. Thank you very much.